ఇక రా అంటున్నావు, అక్కడికి నీ సాలుందేమో మొత్తుకుంటావు అని చూస్తున్నా తాతో. నీ నోరు ఏదే నీకో గట్ట మొత్తుకుంటావు? ఇక కళ్ళు గిట్ట తాగలేవు. బస్తాలు ఉండే అంటే ఇవి బస్తాలకే ఎగిరి ఎగిరి వస్తున్నాయి ఇవి.
ఇంకో బస్తాలు వేయాలి.
ఇంకో బస్తా వేయాలి. అంతేరా అయ్యా చక్కగా నువ్వు ఇటు నా పక్క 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 పని వచ్చావు అనుకో, ఇంకా పోతాయి అవి. అయ్యా అయ్యా పోతుంటే జర్ర మీ సోలమే వాడకపోతే ఈ పని అప్పుడే చేసి పడ్డకాడి కాడ మాయే చూసిరా అట్లుంటా కథ. ఇది ఒక్కటి పోయినాడు చేయలేకేనిగా. ఇచ్చారు ఒకటి మూడు కిలో సైజు ఉన్నట్టుంది బొచ్చ, అది పడ్డది.
ఉమ్.
అది తీసి చూసిన
ఆడదానికి పడ్డదా?
పడ్డది. అడిగే బయటికి వచ్చింది చూడు అన్నీ దోల మీద.
సేమ్ ఇప్పటిదాకా కూడా పెద్దది కూడా అట్నే పడిపోయింది అది.
ఇక
ఓన్లీ ఒల మీదనే ఉంది అది.
చూడు ఇక ఇప్పుడు ఇట్లా మళ్ళీ అనుకుంటూ ఉండాలి దీన్ని. సామి అయితే కళ్ళ ఇట్లా అనుకోకు, నీకన్నా పెద్ద జాదు దాన్ని ఇంకా. చేపలు అయితే వాళ్ళేవు, పల్చగానే పడ్డాయి.
ఇలా టార్గెట్ మాత్రం ఐదు వందలు మినిమం. ఐదు వందల కిలో ఈజీ ఎక్కిచ్చేస్తాం నీట్గా మా శ్రీకాంత్ బాయ్ నేను కలిసి. చూడు రే చేపలు ఎట్లా తీస్తున్నామో చూడు జరా మంచిగా. ఈ అడ్డగోలు ఓలో చింపిరు అనుకో,
మళ్ళా పడే ఇక.
ఇక మళ్ళీ పనికి రాకుండా పోతాయి ఓలలు. అమ్మ ఏం ఉర్రునా నోరు నోరు వస్తున్నాడు ఇలా వరకే బంగారాలమా ఇవి? బంగారం పోయినట్టు చేస్తురా.
పోతారు.
ఏమొచ్చిండ్రు ఎంత సక్సెస్ఫుల్గా అయితే ఓలా తెంపకుండా అయితే తీస్తున్నా అన్నీ. ఇప్పుడు ఓలా దింపితే మా శ్రీకాంత్ బాయ్ మళ్ళా ఓలా వేయలేకుండా పోతాడు. అట్లా దింపుతా మా సింపాలు అనుకుంటా. కానీ అప్పుడు ఒకవేళ మనే కాకుండా వేరేటోళ్ళు ఈ దొంగ తాటు తీసామనుకో మొత్తం కిందికి మీకు తేలుతాయి, కింద తాడు పైన తాడు రెండు తేలుతాయి. అట్లా వీక్తా. ఇక కాకపోతే ఏదంటే మనే కాబట్టి జర జాగ్రత్తగా తీసుకోవాలి. వేరేటోళ్ళు అయితే గుంజుడే గుంజుడు. ఇక ఈ వీడియో ఏదాకా వస్తుందో చూసి జర కామెంట్ అయితే వేయరు. వచ్చి పడేయాలి మా శ్రీకాంత్ బాయ్ చేపలు అయితే. ఏం కాదు, ఇలా ఐదు వందలు అనుకున్నా కానీ ఆరు వందలు అవుతుంది. అట్లా పోతున్నాయి ఇవి. మీ జటేనా? ఒకటే జట తటలు రాలే. చేపలు అయితే బాగా పడేయాలి.
తెప్ప మీద వేసిర్రు.
పొరక పొరక అయిపోయింది బాయిది. ఇగో ఒకటి రెండు మూడు ఇగో ఇక ఇట్లా పడ్డాయి అనుకో, అర్ధ గంటల బండి నింపుతాం. బా బండిలా దగ్గర దగ్గర ఒక రెండు వేల రెండు వేల ఐదు వందల చిల్లర పడతాయి ఈజీగా. ఇక మా మామ వచ్చి నాడికి రెండు రెండు పడ్డాయి అని చూసి ఉరికొచ్చిండు. ఇగో ఇట్లా చిన్న చిన్న ఉన్నాయి కాబట్టి మాత్రం ఇళ్ళకని కారుతాయి.
Incoming call from Nashaboina Srinivas Mama identified by Truecaller.